ఇలా వంకాయ అటుకులు పుట్నాలతో స్నాక్స్గా కానీ లేదా సైడ్ డిష్గా కానీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ముందుగా నేను పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. ఏ వంకాయలైనా తీసుకోవచ్చండి. నేను ఇక్కడ పొడవాటి వంకాయలు తీసుకుంటున్నాను. కాడ వచ్చేసి ఇదిగోండి ఇలా వీడియోలో చూపించిన విధంగా మొత్తం తీసేసి ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేయడం మాత్రం సన్నగా కట్ చేసుకోవాలండి, సన్నగా పొడవుగా. ఆల్రెడీ నేను ఈ వాటర్లో ఉప్పు వేసాను. ఉప్పు నీళ్ళలో కట్ చేసుకొని వేసుకోవాలి, లేకపోతే వంకాయలు కండ్రెక్కుతాయి కదా, అంటే చేదు అవుతాయి కదండి, కలర్ కూడా మారిపోతాయి. ఇలా అన్నీ కట్ చేసుకున్నాక ఈ ముక్కలన్నింటినీ వాటర్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొక గిన్నెలోకి ముక్కలన్నింటినీ వేసుకోవాలి. వాటర్ తీసేసేయాలి. అందరికీ ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, రెసిపీస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇప్పుడు ఈ వంకాయ ముక్కల్లో త్రీ టీ స్పూన్స్ శనగపిండి, ఫోర్ టీ స్పూన్స్ కార్న్ఫ్లోర్ మొక్కజొన్న పిండి, అలాగే త్రీ టీ స్పూన్స్ శనగపిండి ఎంత వేసుకున్నామో అంతే త్రీ టీ స్పూన్స్ బియ్య పిండిని కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఒక గుప్పెడు లావుగా ఉంటాయి కదా అటుకులు, వాటిని వేసుకోవాలి. అలాగే కొద్దిగా సగం గుప్పెడు పుట్నాలు, వన్ టీ స్పూన్ కారం పొడి, వన్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర మెంతెం పొడి, వన్ టీ స్పూన్ ధనియాల పొడి. ఇవన్నీ వేసాక స్పూన్తో కానీ చేయితో కానీ బాగా కలుపుకోవాలి. ఇలా కలిపాక పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ వాము. ఈ వాము వేసుకోవడం వలన టేస్ట్ అనేది బాగుంటుంది, హెల్త్కు కూడా మంచిదండి. ఇలా చేయితో బాగా కలుపుకోవాలి. అప్పుడే మొత్తానికి బాగా పిండి, కారం, ఉప్పు ఇదంతా బాగా కలుస్తుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ముక్కలకి పిండి పట్టేంత వరకు ఇలా కలుపుకోవాలి. వాటర్ మాత్రం కొద్ది కొద్దిగా వేసుకోవాలి, ఒకేసారి వేసుకుంటే పలుచగా అవుతుందన్నమాట. ఇదిగోండి ఇలా నీళ్ళు ఎక్కువై పిండి పలచబడింది అనుకోండి, అప్పుడు కార్న్ఫ్లోర్ కానీ బియ్యం పిండి కానీ వేసుకుంటే క్రిస్పీగా వస్తాయండి. ముక్కలకు పట్టేలా ఇలా తడుపుకోవాలి పిండిని. ఇలా తడిపాక ఆయిల్ అనేది ఎక్కువ వేడిగా ఉండకూడదు. మరీ ఎక్కువ వేడిగా ఉంటే పైన మాత్రమే ఫ్రై అవుతుంది, ముక్క లోపల ఉడకదనమాట, పచ్చి పచ్చిగా ఉంటుంది. కాబట్టి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదిగోండి ఇలా విడివిడిగా వేసుకుంటే సరిపోతుంది.
బాగుంటుందండి. సైడ్ డిష్గా కానీ లేదా స్నాక్స్గా కానీ చాలా బాగుంటుంది. వేడివేడిగా తింటే క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. కాస్త చల్లబడ్డాయి అనుకోండి కాస్త మెత్తగా ఉంటాయి. ఇదిగోండి ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ కలర్ వచ్చేంత వరకు వేయించకూడదు, మాడిపోతాయి. వంకాయ ఉడకడానికి కూడా ఎక్కువసేపు ఏం పట్టదండి. ఇదిగోండి ఇలా, ఎందుకంటే కాడలేదు కాబట్టి తొందరగా ఫ్రై అయిపోతాయి. ఈ రెసిపీ కోసం ఏ ఎలాంటి వంకాయలను తీసుకున్నా పర్లేదు, అంటే తెల్ల వంకాయ కానీ, నల్ల వంకాయ కానీ, ముళ్ళ వంకాయ కానీ, పొడవు వంకాయ కానీ, ఇలా ఏ రకం వంకాయ తీసుకున్నా బాగుంటుంది. ఇదిగోండి ఇలా. ఒకవేళ కార్న్ఫ్లోర్ వద్దు అనుకుంటే ఎక్కువగా బియ్యపిండినే వేసుకోవచ్చు. శనగపిండి అనేది కోటింగ్ కోసం, కోటింగ్ అనేది సరిగ్గా రావాలి అని ఇక్కడ వేసుకుంటున్నాం. ఇదిగోండి నేను ఇలా అన్నీ ఫ్రై చేసుకున్నాను. చూసారు కదండి వంకాయ అటుకులు పుట్నాలతో snacks or side dish recipe. ఇంకెందుకండి ఆలస్యం, మీరు చేసుకుని తిని రుచి ఎలా కుదిరింది ఏంటి అనేది కామెంట్లో చెప్పండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.